Modicare morning friends, మన మోడీకేర్లో కొత్తగా లాంచ్ అయిన ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చానండి. అదే కార్డిసెప్స్ మిలిటారిస్. ఈ ప్రోడక్ట్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. దీన్ని వాడడం వల్ల ఉపయోగాలు ఏంటి, దీన్ని ఎవరు వాడాలి, ఎంత డోస్ అనేది తీసుకోవాలి, ఎవరు వాడకూడదు అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు ఇస్తాను. చైనా దేశంలో కార్డిసెప్స్ మిలిటారిస్ ఎక్కువగా వాడతారండి. ఈ కార్డిసెప్స్ మిలిటారిస్ అనేది మష్రూమ్ జాతి కుటుంబానికి చెందిందనమాట. ఇది ఒక రకమైన ఎడబుల్ అయిన ఫంగస్. ఇది ఒక లావా రూపంలో ఉంటుంది. అంటే మష్రూమ్ మీద ఉన్న పరాన్నజీవి పురుగులు అలాగే మొక్కల మీద పెరిగేదన్నమాట ఈ లావా అనేది. అంటే పురుగుల మీద నుంచి తయారవుతుంది. అంటే ఇది నాన్ వెజ్ అన్నమాట. కానీ మన భారతీయులు అలాగే వెజిటేరియన్ ప్రోడక్ట్స్, వెజిటేరియన్స్, వేగన్ వాళ్ళు దీన్ని తీసుకోలేరు. కాబట్టి మన మోడీకే సంస్థ వాళ్ళు 10 సంవత్సరాలు రీసెర్చ్ చేసిన తర్వాత దీనిని కనుగొన్నారనమాట. అంటే ఈ కార్డిసెప్స్ మిలిటారిస్ని ల్యాబ్లోనే తయారు చేశారు. అంటే ఇది 100% వెజిటేరియన్ ప్రోడక్ట్. దీనిని ఎవరైనా తీసుకొనవచ్చు. ఈ కార్డిసెప్స్ మిలిటారిస్ని పూర్వకాలంలో రాజుల కుటుంబానికి చెందిన వారు ఎక్కువగా వాడేవారు. అలాగే గొప్ప గొప్ప సంపన్నుల అయిన కుటుంబానికి చెందిన వాళ్ళు ఎక్కువగా దీన్ని వాడేవారు. అయితే బయట మార్కెట్లో మనకు ఈ కార్డిసెప్స్ మిలిటారిస్ అనేది పొడి రూపంలోను మరియు టాబ్లెట్స్ రూపంలో దొరుకుతుంది. కానీ మన మోడీకేర్ వాళ్ళు లిక్విడ్ రూపంలో తయారు చేశారు. ఈ కార్డిసెప్స్ మిలిటారిస్లో anti oxidants, anti microbial, hypoglycaemic, న్యూరోప్రోటీన్స్లు ఉన్నాయి. ఇందులో ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్ కూడా ఉంది. ఈ కార్డిసెప్స్ మిలిటారిస్ని డ్రాప్స్ రూపంలో తీసుకోవడం వల్ల, అంటే మనకు అందులో ఒక పిల్లర్ ఉంటుందండి, దాంట్లో మనం డ్రాప్స్ రూపంలో నాలుక కింద వేసుకొని మనం తీసుకోవాలన్నమాట. ఇలా నాలుక కింద వేసుకున్నప్పుడు ఆ కార్డిసెప్స్ మిలిటారిస్ అనేది మన శరీరంలోకి ప్రవేశించి అక్కడ నుంచి పొట్టలోనికి వెళ్ళి ప్రేగుల్లోనికి వెళ్ళి అక్కడ నుంచి ఇన్సులిన్ అనేది అందుతుంది. దాని ద్వారా శరీరంలోని అన్ని భాగాలకు శక్తి అనేది అందచేస్తుంది. ఈ కార్డిసెప్స్ మిలిటారిస్ లిక్విడ్ వాటర్ రూపంలో అయినా కలుపుకొని తాగవచ్చు. ఎందుకంటే ఇది లిక్విడ్ రూపంలోనే ఉంటుంది కాబట్టి మనం వాటర్లో కలిపి తాగవచ్చు, లేదు అంటే జ్యూస్లో కలుపుకొని తాగవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా నాలుక కింద డ్రాప్స్ రూపంలో వేసుకొని కూడా మనం తీసుకోవచ్చు. ఈ కార్డిసెప్స్ మిలిటారిస్ తీసుకోవడం వల్ల వెంటనే ఎనర్జీ వస్తుంది. ఇది ల్యాబ్లో 10 సంవత్సరాలు రీసెర్చ్ చేసిన తర్వాత, అలాగే మన కంపెనీ ఎండి అయిన మోడీకే సంస్థ అధినేత సమీర్ మోడీ సార్ వాడిన తర్వాత, గొప్ప గొప్ప లీడర్స్ వాడిన తర్వాత మంచి ఫలితాలు వచ్చాయి అన్నప్పుడు మాత్రమే ఈ ప్రోడక్ట్ని బయట మార్కెట్లోకి లాంచ్ చేశారనమాట.
ఈ కార్డిసెప్స్ మిలిటారిస్ అంటే మష్రూమ్ జాతికి చెందింది అని చెప్పాం కదండి. ఈ మష్రూమ్ జాతిలో సుమారుగా 400 రకాల పై మాటనే జాతులు అనేవి ఉన్నాయి. ఇవి ఎక్కువగా కొండలు, ఎత్తైన ప్రదేశాలలో మాత్రమే, వాటికి తగ్గ వాతావరణం అనుకూలంగా ఉన్న ప్రాంతాలలో మాత్రమే ఇవి ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. కానీ మన మోడీకేర్ సంస్థ వాళ్ళు ల్యాబ్లోనే ఆ వాతావరణాన్ని క్రియేట్ చేసి ఆ ఫంగస్ యొక్క లార్వాని ల్యాబ్లో మాత్రమే క్రియేట్ చేశారు. కాబట్టి ఇది 100% వెజిటేరియన్ ప్రోడక్ట్ అండి. దీన్ని అందరూ కూడా తీసుకొనవచ్చు. What is కార్డిసెప్స్ మిలిటారిస్ అంటే కార్డిసెప్స్ మిలిటారిస్ అంటే ఏంటి? కార్డిసెప్స్ మిలిటారిస్లో పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇది మన శరీరానికి అత్యధికంగా శక్తిని అందిస్తుంది. దీనిని తీసుకున్న వెంటనే మన ఎనర్జీ లెవెల్స్ అనేవి హైగా ఉంటాయన్నమాట. అలాగే మన ఇమ్యూనిటీ సిస్టాన్ని మంచిగా ఉంచుతుంది. అత్యంత పోషక విలువలు కలిగిన ఈ కార్డిసెప్స్ మిలిటారిస్లో ఎక్కువగా పోషకాలు అనేవి ఎక్కువగా ఉన్నాయన్నమాట. అలాగే రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఈ కార్డిసెప్స్ మిలిటారిస్ని ల్యాబ్లో తయారు చేశారు కాబట్టి దీనిని వెజిటేరియన్స్ తీసుకోవచ్చు. అలాగే వేగన్ అంటే పాల పదార్థాలు తినని వారు కూడా దీనిని తీసుకోవచ్చు. అలాగే జంతువులకు సంబంధించిన పదార్థాలు ఏవి కూడా ఈ కార్డిసెప్స్ మిలిటారిస్లో వాడలేదు. ఇది 100% వెజిటేరియన్ ప్రోడక్ట్ అండి. దీన్ని అందరూ కూడా తీసుకోవవచ్చు. ఈ కార్డిసెప్స్ మిలిటారిస్ తీసుకోవడం వల్ల మన బాడీలో వెంటనే శక్తి అనేది పెరుగుతుంది. అలాగే జ్ఞాపక శక్తిని కూడా పెంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. What makes well Cordyceps militaris drop unique? కొండలల్లో పెరిగేదన్నమాట ఇది. ఈ కార్డిసెప్స్ మిలిటారిస్ అనేది ఎత్తైన పర్వతాల మీద పెరుగుతుంది. చల్లదన వాతావరణము, ఆ వాటి పరిస్థితులు అనుకూలంగా ఈ జాతి అనేది పెరుగుతుంది. కానీ మన మోడీకేర్ వాళ్ళు ల్యాబ్లోనే ఆ వాతావరణం క్రియేట్ చేసి 10 సంవత్సరాలు రీసెర్చ్ చేసిన తర్వాత దీనిని ల్యాబ్లో తయారు చేశారు. ఫారిన్ కంట్రీస్లో ఈ కార్డిసెప్స్ మిలిటారిస్ని ఎక్కువగా వాడుతున్నారు. అలాగే దీనిని తీసుకోవడం వల్ల మన శరీరంలో నీటి శాతం ఎక్కువగా ఉండేలా చూస్తుంది. దీనిలో గ్లూకోన్ వంటి పదార్థాలు ఇందులో కలపలేదు. ఇందులో గ్లూటన్ వంటి పదార్థాలు ఏవి కూడా ఈ కార్డిసెప్స్లో యాడ్ చేయలేదండి. అలాగే ఆల్కహాల్కు సంబంధించిన పదార్థాలు ఏవి కూడా ఇందులో కలపలేదు. Support energy levels, endurance, stamina, immunity, nation వీటి యొక్క ప్రత్యేకతలు అలాగే గుణగణాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన శరీరంలో ఎక్కడైతే అవసరమైనప్పుడు వెంటనే శక్తి కావాలో అప్పుడు వెంటనే ఈ కార్డిసెప్స్ మిలిటారిస్ తీసుకోవడం వల్ల వెంటనే శక్తి అనేది ఉత్పత్తి అవుతుంది. అలాగే ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఎక్సర్సైజ్ చేసిన తర్వాత కూడా చాలామంది అలసిపోయారు, కొంచెం ఒత్తిడిగా ఫీల్ అవుతూ ఉంటారు కదండి. వాళ్ళు కూడా దీన్ని అంటే కార్డిసెప్స్ మిలిటారిస్ తీసుకోవడం వల్ల తక్షణమే ఎనర్జీ అనేది వస్తుంది. కొంతమంది కొంచెం పని చేయగానే అలసిపోతూ ఉంటారు, ఎక్కువ పని చేసినా అలసిపోతుంటారు, పని చేయడానికి ఓపిక లేదు, నీరసంగా ఉంది, అలసటగా ఉంది, కొంచెం రెస్ట్ ఉంటే బాగుంటుంది అని అనుకునే వాళ్ళకు కూడా ఈ కార్డిసెప్స్ మిలిటారిస్ తీసుకోవడం వల్ల వెను వెంటనే శక్తి అనేది ఇస్తుంది. ఇది సహజంగానే శక్తిని ఇస్తుంది. మన శరీరంలో ఎక్కడ ఎంత శాతం హార్మోన్స్ విడుదల కావాలో అక్కడ మాత్రమే హార్మోన్స్ని విడుదల చేస్తుంది. ఎక్కడైతే ఏ పోషకాలు ఎంత కావాలో అక్కడ మాత్రమే, అక్కడ ఎంతవరకు పోషకాలు అవసరమో అక్కడ దీన్ని తయారు చేస్తుంది. అవసరం లేని చోట ఈ కార్డియోసెఫ్ట్ అనేది అసలు పని చెయ్యదు. మనకి ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ మాత్రమే పని చేస్తుంది. వెంటనే హార్మోన్స్ని బ్యాలెన్స్ చేయడం కానీ, పోషకాలు కావాలన్నా, ఎనర్జీలు కావాలన్నా, శక్తి కావాలన్నా కూడా వెంటనే ఇస్తుంది. ఇది మన శరీరాన్ని బ్యాక్టీరియా నుంచి, వైరస్ నుంచి, ఫంగస్ నుంచి ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట ఈ కార్డిసెప్స్ మిలిటరీ అనేది. అలాగే మన శరీరంలో రక్త ప్రసరణ వ్యవస్థని మంచిగా ఉండడానికి ఉపయోగపడుతుంది. అలాగే కండరాలకు అవసరమైన శక్తిని వెనువెంటనే ఇస్తుంది. Support energy levels. కొంతమందిలో కొంచెం పని చేసినప్పుడు అలసిపోతారు, ఓపిక ఉండదు, శక్తి ఉండదు. కొంతమంది అనుకుంటారు టీ కాఫీ తాగగానే మేము పని చేస్తాము, కాఫీ తాగితే మాకు రిలీఫ్గా ఉంటుంది, ఎంత పనైనా కానీ సులభంగా చేస్తాము అని అనుకుంటారు. కానీ అది అంత ఉత్తి మాట. కాఫీలో మనకు కెఫెన్ అని ఉంటుంది. ఇది ఒక మత్తు పదార్థం కాబట్టి మనం ఏదైతే పని చెయ్యాలి చెయ్యాలి అని అనుకుంటూ అనుకుంటూ ఈ కాఫీ తాగుతాము. ఆ మత్తు పదార్థం వల్ల మనము పని చేస్తాము, అంతే తప్పితే మన శరీరంలో ఇది ఎటువంటి శక్తి అనేది ఇవ్వదు. ఈ కార్డిసెప్స్ మిలిటారిస్ తీసుకోవడం వల్ల మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. అలాగే మన శరీరంలో డీటాక్సిఫికేషన్ అనేది జరుగుతుంది. Supports optimized immunity responses. Cordyceps మిలిటరీస్లో బెటాడియన్ గ్లూకోజమ్ అనేది ఉంటుంది. ఇది మస్తిష్కంలో ఉన్న జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. కొంతమంది యాంగ్జైటీగా ఫీల్ అవుతారు, ఆతృతగా ఏదైనా విషయంలో కానీ చదవాలన్నా పని చేయాలన్నా కూడా చాలా ఆతృతగా ఫీల్ అవుతూ ఉంటారు కదండి. ఈ ఆతృతను తగ్గిస్తుంది. అలాగే ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. మనం ఏదైనా ఒక విషయం గురించి మన బ్రెయిన్ అనేది గుర్తుంచుకోవాలి అనేసి మనం అనుకుంటాం కదండి. కొన్ని కొన్ని సందర్భాల్లో మర్చిపోతూ ఉంటాం. అలాంటి వాళ్ళు ఈ కార్డియోసెఫ్ తీసుకోవడం వల్ల మెమొరీ పవర్ అంటే గుర్తుంచుకునే శక్తి మెరుగుపరుస్తుంది. మన శరీరంలో అవసరమైన అనవసరమైన కొవ్వుని బయటకు పంపిస్తుంది. అంటే మన శరీరంలో అవసరమైన కొవ్వు ఉంటే ఓకేనండి, అనవసరంగా ఉన్న కొవ్వుని మన శరీరం నుంచి బయటకు పంపిస్తుంది. అలాగే అధిక బరువుని తగ్గిస్తుంది. షుగర్ను, బీపీ, థైరాయిడ్ కూడా తగ్గించడానికి సహాయపడుతుంది. మన శరీరంలో HDL, LDL అనే కొలెస్ట్రాల్ లెవెల్స్ ఉంటాయి కదండి, ఈ లెవెల్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. అలాగే మన శరీరంలో ఉన్న మెటబాలిజంను సరిచేస్తుంది. అలాగే కొలెస్ట్రాల్ను కూడా తగ్గిస్తుంది. కొంచెం మనం వాతావరణంలో చేంజ్ రాగానే మన బాడీ ఏమవుతుందంటే జలుబు, దగ్గు, జ్వరాలు వస్తూ ఉంటాయి కొంతమందికి వెదర్ చేంజ్ అవ్వగానే. అలాగే ఎండాకాలంలో చెమటకాయలు రావడము, అండరామ్ నుంచి దుర్వాసన రావడం జరుగుతుంది కదా. ఇలా సీజనల్ చేంజ్ అయినప్పుడు వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల కూడా మనం ఏదో ఒక అనారోగ్యానికి తొందరగా సిక్ అవుతూ ఉంటాం కదండి. అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి కూడా ఇది మనని ప్రొటెక్ట్ చేస్తుంది. చూసారు కదండి, ఈ కార్డిసెప్స్ మిలిటారిస్ తీసుకోవడం వల్ల ఎన్ని ఉపయోగాలు అనేవి ఉన్నాయో. అలాగే VO2, volume of oxygen, మన శరీరంలోని రక్తంలో ఉన్న ఆక్సిజన్ లెవెల్స్ అనేవి మంచిగా పెంపొందిస్తుంది. ఆక్సిజన్ సామర్థ్యం ఎంత కావాలో అంత మన శరీరానికి అందిస్తుంది. అవయవాలన్నిటికీ డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. ఇది మన శరీరంలో ఉండే టిష్యూస్ని మంచిగా ఉండడానికి సహాయపడుతుంది. టిష్యూస్ మంచిగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఒకవేళ టిష్యూస్ అనేవి సరిగ్గా లేకపోతే మనకేమవుతుంది, అనారోగ్యంగా గురవుతాం. కాబట్టి ఈ కార్డిసెప్స్ మిలిటారిస్ తీసుకోవడం వల్ల మన శరీరంలో ఉండే టిష్యూస్ యొక్క హెల్త్ అనేది సూపర్గా ఉంటుంది. అది సూపర్గా ఉంటే మనం కూడా ఫుల్ యాక్టివ్గా, ఎనర్జీగా, ఆరోగ్యంగా ఉంటాము. కార్డిసెప్స్ మిలిటరీస్కి వచ్చిన సర్టిఫికేట్స్ అండి, అవేంటో ఇప్పుడు చూద్దాం. Cruelty free certificate, no added sugar అంటే చక్కెరకు సంబంధించిన ఏవి కూడా ఇందులో కలపలేదు. గ్లూటన్ ఫ్రీ, గ్లూటన్ లాంటి పదార్థాలు ఏవి కూడా ఈ కార్డిసెప్స్ మిలిటరీస్లో కలపలేదు. ఈ కార్డిసెప్స్ మిలిటరీస్లో మత్తు పదార్థాలు ఏవి కూడా లేవండి. అలాగే ఆల్కహాల్ ఫ్రీ అన్నమాట. నాన్ GMO tested ఉందండి. అలాగే NABL tested కూడా జరిగింది. ఇది 100% వెజిటేరియన్ ప్రోడక్ట్ అన్నమాట. ఈ cordyceps militaris directions of uses, దీన్ని ఎలా వాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనిని రోజుకు 2 సార్లు తీసుకోవాలండి. 7 నుంచి 8 డ్రాప్స్ అంటే 0.5 ml మాత్రమే మనం తీసుకోవాలి. ఈ డ్రాప్స్ని ఎలా తీసుకోవాలంటే మన నాలుక కింద మాత్రమే 7 నుంచి 8 డ్రాప్స్ని వేసుకోవాలి. లేదు అంటే పాలు కానీ మజ్జిగ, జ్యూస్, వాటర్లో కూడా దీనిని కలిపి వాడుకోవచ్చు. దీనిని పెద్దవారు వాడాలి. ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా కూడా వాడుకోవచ్చు. అలాగే టీనేజ్ అండి, 18 సంవత్సరాలు పైన పడి ఉన్న వాళ్ళు వాడవచ్చు. ఈ కార్డిసెప్స్ మిలిటారిస్ బాటిల్లో లిక్విడ్ వచ్చేసి 30 ml అనేది ఉంటుంది. ఈ కార్డిసెప్స్ ఒక బాటిల్ మనకు 30 డేస్ వరకు వస్తుంది. మంచి రిజల్ట్స్ కోసము 2 నుంచి 3 నెలలు వాడాలి. అలాగే షుగర్, బీపీ, థైరాయిడ్, కొలెస్ట్రాల్, అధిక బరువుని కూడా తగ్గించడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ కార్డిసెప్స్ మిలిటారిస్ని ఎవరు తీసుకోకూడదు అంటే మనం తెలుసుకుందాం. డాక్టర్ పర్యవేక్షణలో ఉన్న వాళ్ళు దీనిని అస్సలు వాడకూడదండి. పెద్ద పెద్ద సర్జరీస్ అంటే ఆపరేషన్స్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా దీనిని వాడకూడదు. అలాగే కడుపుతో ఉన్న మహిళలు కూడా దీన్ని వాడకూడదు. పాలిచ్చే తల్లులు ఉంటారు కదండి, చిన్నపిల్లలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు దీనిని వాడకూడదు. మన మోడీకేర్లో లభించే కార్డిసెప్స్ మిలిటరీ ఎంఆర్పి కాస్ట్ వచ్చేసి 4500 అండి. మనం ఇందులో మెంబర్షిప్ తీసుకుంటాం కాబట్టి మెంబర్షిప్ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా డిపి ప్రైస్ వస్తుంది. కాబట్టి ఇది మనకు 3900కు మన మోడీకేర్లో లభిస్తుంది. అంటే చాలా రీజనబుల్ ప్రైస్లోనే మన మోడీకేర్ సంస్థ వాళ్ళు మనకు అందిస్తున్నారు, 3900 రూపాయలకు మాత్రమే. బీవీస్ వచ్చేసి 2340 బీవీలు వస్తున్నాయండి ఈ ప్రోడక్ట్ మీద. అలాగే పీవీస్ వచ్చేసి 86 పీవీలు వస్తున్నాయి. నాకు తెలిసి పూర్తి ఇన్ఫర్మేషను నా హయ్యర్స్ ద్వారా తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేశానండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.